ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్న ప్రజాపాలన సభలు ఆందోళనలు, అసంతృప్తులకు వేదికలవుతున్నాయి. ప్రభుత్వం ఈ నెల 26 నుంచి అమలు చేస్తామని చెప్పిన పలు సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తున్నారు.
మేము మమ్మల్ని బెదిరియట్లేమండి, మేము మా సమస్య చెప్పుకుంటున్నాం, మా బాధలు చెప్పుకుంటున్నాం. మేము అడగం, అడిగి అడిగి మిమ్మల్ని అడుగుతాం, మిమ్మల్ని అడుగుతాం. ఎమ్మెల్యే కాడికైనా పోలే, మేము ఎమ్మెల్యే కాడికైనా పోలే. అట్టగానే చెప్తున్నా, నీకన్నా ఏమైనా కనపడ.
2 రోజుల పాటు సాగిన గ్రామ సభలు రసాబసాగా ముగిశాయి. అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేస్తున్నారంటూ ఆందోళన చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలోని గుడిబండ, ద్వారకుంట గ్రామ సభలు ఉద్రిక్తతకు దారితీశాయి. రేషన్ కార్డు జారీ, ఇందిరమ్మ ఇల్లు అర్హులకు కాకుండా భూస్వాములకు ఇస్తున్నారని ఎంఆర్ఓను ప్రజలు నిలదీశారు. నూతనకల్ మండలం గోరంటల్లో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. లబ్ధిదారులను గుర్తించాలని ఎంఆర్ఓతో గొడవకు దిగారు. అలాగే మంత్రి సొంత నియోజకవర్గం హుజూర్ నగర్లోని పలు మండలాల్లో కూడా అధికారులతో ప్రజలు గొడవలు కామనయ్యాయి. చింతలపాలెం మండలం నకరేగూడెంలో, నేరేడుచర్ల మండలం దర్శించలకు వచ్చిన ఎంఆర్ఓతో ప్రజలు వాగ్వాదానికి దిగారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల ఎంపికలో పేదవాళ్లకు కాకుండా ఆర్థికంగా ఉన్న వారికి కేటాయిస్తున్నట్లు ఆందోళనకు వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా నకిరేకల్, దేవరకొండ, గుడిపల్లి మండలాల్లోని మోదినిగూడెం, కొండభీమనపల్లి, అంబోటిగూడెం, ఇదంపల్లిలతో పాటు పలు గ్రామాల్లో ప్రజలు ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు, అధికారులను నిలదీశారు. లబ్ధిదారులకు ఇవ్వాల్సిన ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ రైతు భరోసా వంటి పథకాలు అనర్హులకు ఇవ్వవద్దని ఆందోళన వ్యక్తం చేశారు. పలు గ్రామాల్లో అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇలాగే అనర్హులను లిస్టులోకి చేర్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. యాదాద్రి జిల్లా అనంతారంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని గ్రామస్తులు అడ్డుకున్నారు. అర్హులైన తమ పేరు లిస్టులో లేదని, తమకు సంక్షేమ పథకాలు ఎవరా అంటూ నిలదీశారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అలాగే బీబీనగరం మండలం నెమురుగోముల, రాయారావుపేట గ్రామంలో కూడా ప్రజలు అధికారులను నిలదీశారు. మోత్కూరు మండలం దాచారం గ్రామంలో కూడా ప్రజలు అధికారులతో వాగ్వాదానికి దిగారు.
ఇందాక అడిగిన కదా నేను, ఆ కుటుంబం పేరు వచ్చినప్పుడు పక్కన ఉన్నోళ్ళు వాళ్ళు లేకపోయినా కానీ పెద్ద మనుషులు ఎవరో ఒకళ్ళు ఒక పేరు చదివిన అనుకోండి, కమల స్వరూపాన్ని అనుకో, భర్త చనిపోయింది సార్ ఆమెకి, ఆమె వయసు 35 ఏళ్ళే అనేది మాకు చెప్పాలి. మా తర్వాత వికలాంగులు, ఆ కుటుంబంలో వికలాంగులు ఉన్నారని చెప్పాలా. ఇంకేమన్నా నేను ఇంకేమని చెప్పినా వినట్లే మరి మీరు ఎట్లా ఉన్నారు. ఇంకా ఇంకేం చెప్పినా నేను ఇందిరామిల్లికి భూమి లేనోడు కరెక్ట్, అది కైకిలికి పోయేటోడు. ఇందాక ఆత్మీయ భరోసా ఉందిగా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 పథకం, 12,000 ఇస్తాం, ఇల్లు ఇస్తాం, రెండు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళలో పేదల్లో పేదలు కైకిలికి పోతే తప్ప బతికేలని పరిస్థితి. అదేవిధంగా ఇటు ఇల్లు కూడా లేదు పరిస్థితి. కాబట్టి వాళ్ళకి ఆ ఇంట్లో కూడా ఇంటి ఇవ్వడానికి కూడా ప్రాధాన్యత వస్తుంది. మరి మిగతా వాళ్ళకి రద్దీ పడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ మన ఊర్లో అయిపోయిన తర్వాత మిగతా ఎన్ని ఉన్నాయో ఈ ఫస్ట్ ఫేజ్ లోనే వస్తాయి. మిగతా కూడా ఈ లిస్ట్ ఇట్లనే యోగ్యమైనటువంటి భూమికి ఏదైతే ఉందో దానికి పెట్టుబడికి ఇస్తారు. సాగుకి యోగ్యం కానటువంటి భూములకి రైతు భరోసా ఉండదు. కాబట్టి అందరికి వస్తుంది, వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి అందరికి కూడా వస్తుంది. సో ఆ పేర్లు కూడా చదువుతాం మేము. ఏం చదువుతాం అంటే మా ఏయూ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు. సో వారు ఏం చేస్తారంటే మన ఊళ్ళో ఏ ఏ వ్యవసాయ యోగ్యం కావు అనేది మేము వెరిఫై చేసి ఫీల్డ్ ఫీల్డ్ తిరగడం అనేది కూడా ఆమె చదువుతుంది. చదివినప్పుడు జాగ్రత్తగా వినండి. దాంట్లో కూడా లేదు సార్ మాది సాగుకు యోగ్యమే అని మీరు ఇస్తే, కాగితం ఇస్తే దాన్ని కూడా ఎంక్వైరీ చేసి రండి సీ గారు రండి ప్లీజ్, దాన్ని కూడా మనం ఒకసారి వెరిఫై చేసి సాగుకు యోగ్యమే.